ఈరోజు two thousand twenty four July fourteenth, July పద్నాలుగు. ఇప్పుడు సాయంత్రమే తొమ్మిది. సాయంత్రం అని ఎందుకన్నానంటే ఇప్పుడు మాకు పాతకు పది పదింటికి వరకు సన్సెట్ సూర్యాస్తమయం కావట్లేదు. సో అందుకని ఇది సాయంకాలం అన్నమాట. ఈ సమ్మామిష్లో, అమెరికాలో ఈ సమ్మామిష్లో ఇలాగే మారిపోతూ ఉంటుంది. సూర్యాస్తమయం, సూర్యోదయం చాలా తేడా వచ్చేస్తాయి. వింటర్లో అయితే నాలుగుంపావుకే సూర్యాస్తమయం అయిపోతుంది. ఇప్పుడు పీక్ సమ్మర్ ఇది. ఈ సమ్మర్లోనూ తొమ్మిదిన్నర దాటాకనే సూర్యాస్తమయం అవుతుంది. కొత్తలో అయితే చాలా ఆశ్చర్యంగాను వింతగాను ఉండేది. ఏదో కొ మన ఇండియాలో అయితే ఏదో కొంచెం తేడాతో ఉంటుంది అంతే తప్ప ఏకంగా ఇన్ని గంటలు గంటలు తేడాతోటి ఉండదు. ఇక్కడే ఎంత ఆశ్చర్యంగానూ మార్పులు ఉంటాయి. అది కూడా ఈస్ట్ ఒకటి, వెస్ట్ ఒకటి. ఇప్పుడు మాది వెస్ట్ అవుతుంది. ఈ సియాటెల్, వాషింగ్టన్ స్టేటు సియాటెల్, మాది ప్లేసు సమ్మామిష్ చందమామ. ఈరోజు అష్టమి అనుకుంటా. అష్టమి, ఆషాఢం శుద్ధ అష్టమి. ఇవాళ పగలంతా ఏకంగా ఎయిటీ ఫైవ్ నైంటీ మధ్యలో నడిచింది టెంపరేచరు. ఇప్పుడు బయటకు వస్తే ఇక్కడ బ్యాక్ యార్డ్ లాన్లో కూర్చుంటే చల్లగాలి, అంతా ఎంత చల్లగా అయిపోతుందో.